హలో, హాయ్, ఎలా ఉన్నారు? ఫైన్, ఓకే, బాగున్నారా? సరేనండి. ఏం లేదు, మా ఊర్లో పెండ్లి ఉండదు. పెండ్లికి నీళ్ళు లేవంట మా ఓనర్ చెప్పినాడు. పెండ్లికి నీళ్ళు వేసుకోరారా ఒక ట్యాంక్ అంటే, ఇప్పుడు కాలువ దగ్గరికి వచ్చినాను. తాగే నీళ్ళు చాలా ఇబ్బంది ఉండదు, అందుకోసమే వచ్చినానండి. ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడు కాలువకి వచ్చినామండి. కాలువకి వచ్చి నీళ్ళు నింపుకొని పోతాము. పోయి ట్యాంకర్ ఇడిచి, మళ్ళా ట్యాంకర్ ఇడిచి కాసి మళ్ళీ పోవాలా చేనుకి. మరి గుంటకు వేసుకొని పత్తి కట్టి కొట్టి రావాలా. పత్తి కట్టి కొట్టి వచ్చినాక మళ్ళా ఇది పత్తి కట్టి దొబ్బేది వేసుకొని పోయి మరీ పత్తి కట్టి దొబ్బి రావాలా. అప్పుడు చేనుకి ఒకసారి ఇంటికి ఒకసారి తిరిగేపటికల్లా సాయంత్రం అవుతుంది. వచ్చి మరి కాళ్ళు చేతులు కడుక్కొని అది చేసుకొని ఇది చేసుకొని సంసారం అది తెల్లగా అవుతుంది. ఇట్లుంటుంది సంసారం అది. డ్రైవర్లు అంటే చాలా ఇబ్బంది. ఏం చూసే వాళ్ళకి ఏ ట్రాక్టర్ తోలుతాడు రా వాడు, బాగుంటాడు రా, సూపర్ వాని ట్రాక్టర్ అబ్బాబ్బాబ్బా అంటారు. ఏమి ఈడు చూసావా ఇంకా సినిమా కనపడుతుంది మాకు ఎండలో. మాకు చూసావా సినిమా కనపడుతుంది ఎండలోన. యో ఎండ కాదు ఎండ కాదురా స్వామి దేవుడా, ఎప్పుడైతే మేము ఇంటికి పోయాంరా అనిపిస్తుంది మా జీవం చూసేవా. పక్కలో చూసేవా పిల్లలు, నేర్చుకోకుండా పిల్లలు అంటారు, ఏ ఆయన ట్రాక్టర్ ఏం తోలుతాడో తెలుసా అంటారు. అబ్బో మాకు చూసావా ఈడ చింతపండు షారు అయిపోయి ఉంటుంది, షారు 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 అంటే ఇదే. ఎందుకంటే మరి మనం మామూలే కదా, ఇంకా కామన్ చేయలేకుంటే కొడుపు ఇంక ఎట్లా, అదొకటి పరిస్థితి. దానివల్ల ఇంకా పోవాలా, ఇంక నిర్భయం ఉండదప్పా. నిర్భయ పరిస్థితి అంతా ఏదో ఒక రకంగా మరి పోవాల్సిందే. ఇంకా మనకి ట్రాక్టర్ తోలేదు తప్పితే వేరే పని రాదా, అదొక వచ్చిన బాధ. ఏం పెద్దగా చదివినాడప్పా, ఎడన పెద్ద ఆఫీసులో గీఫీసులో ఏదో ఒకటి పని చూసుకుంటాడని, ఏం పని లేదన్నా, అంతా ఇదే పని. ఇంకొక పోవాలా, మరి ఎద్దులు కట్టేసిన గొర్రె పిల్లలు బయట కట్టేసిన అంతా చేసుకొని సంసారం మరి పొద్దున్న ట్రాక్టర్కి పోవాలా. అంతా తలకాయ నొప్పి అని ఉండదులే ఈ ట్రాక్టర్కి వస్తే. మరి మడక పోరా అంటాడు, గుంటకు పోరా అంటాడు, మరి ఇది అదేమప్పా టిల్లర్కి పోరా అంటాడు, మరి లేవల్ చేయరా అంటాడు. ఓనర్ ఒక పని చెప్తారు ఏమప్పా, మామ మరి చేయాలా, చేయలేకుంటే మరి నీ ఇష్టంలారా వద్దులారా, మరి నేను వేరే డ్రైవర్ని పెట్టుకుంటాను అంటారు. మరి వాళ్ళు మరి మనం పోకొనుకుంటే మనకు తినేకి లేదు పరిస్థితి. ఇట్లా ఉంటుందన్నా, ఎంత చెప్పాలంటే చాలా ఇబ్బంది ఉండదు. ఇక బండి ఇంకా చాలానే ఉండదు, జడ్డు గుడ్రు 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 అంటుంది. ఏమి ఫుల్ చాలానే ఉండదు బండి, సెల్ఫ్ లేదా. మరి తెచ్చి ఈడ ట్యాంకర్ నీళ్ళు నింపుకున్నాక ఇప్పుడు నీళ్ళు నింపుకుంటున్నాను, మరి అదే చాలు కాకపోతే కానీ చాలా ఇబ్బంది అయిపోతుంది. అప్పుడు మరి ఎవడు దొబ్బేవాడు ఎవడు ఉండడు మనకు అడవిలో కాలువ కాడ, అంతా తలకాయ నొప్పి ఉండదు. దానికోసం చాలానే పెట్టాను బండి. అది సెల్ఫ్ మోటార్ చేసుకోరాపా అంటే ఆ మనిషి ఉండి కాసి, ఏ లేదురా నిన్న చేసుకొని వచ్చానే, అది మరి ఎందుకు చాలు కావడం లేదు అంటాడు. నిన్న చేసుకొచ్చి ఎలా అది చాలు కావడం లేదు, మరి నాకే అర్థం కాలేదు. మరి అతని మెకానిక్ ఎట్లా చేసాడో, మరి ఇతని ఎట్లా దాన్ని చూపించాడో బండికి అది సెల్ఫ్ మోటార్ సెల్ఫ్ కాలేదని, అదే నాకేం అర్థం కావడం లేదప్ప అసలు. ఏం పరిస్థితి అప్ప ఇది, పరిస్థితి కాలా.